10,000 పెట్టుబడి, నెల నెల 2,300 ఆదాయం. 10,000 రూపాయలు పెట్టుబడి, 2,300 రూపాయలు నెల నెల ఆదాయం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna. మీరు విన్నది కరెక్టే. 10,000 రూపాయలు పెట్టుబడి పెడితే నెల నెల 2,300 వస్తుంది. ఎన్ని రోజులు వస్తుంది అంటే ఆల్మోస్ట్ ఇది 3 సంవత్సరాల అగ్రిమెంట్ అనమాట. ఎందుకు ఫస్టే చెప్తున్నానంటే జనాలు వీడియో చూసేంత టైం ఎవరికి లేదు. ఆల్రెడీ మేము రెగ్యులర్ ఇప్పుడు కాల్స్ అటెంప్ట్ చేస్తున్నాం కదా, పచ్చళ్ళ కోసం కానీ, ట్రైనింగ్ కోసం కానీ, ఇన్వెస్ట్మెంట్ కోసం కానీ, ఇక్కడికి వచ్చేసి గంటలు గంటలు మనకి టైం వేస్ట్ అవుతుంది. చాలామంది రిక్వైర్మెంట్ మీద ఇప్పుడు అసలు ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎంత పెట్టాలా, రిటర్న్స్ ఎంత వస్తుంది ఏందనే దాని మీద ఈ వీడియో చేస్తున్నాము. అసలు మనము ఫ్యూచర్లో మన ప్రాజెక్ట్ ఏంది, ప్లానింగ్ ఏంది, ప్రతి ఒక్కరికి నేను డీటెయిల్గా ఫోన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను కాబట్టి ఈ వీడియో అనేది పెడుతున్నాను. క్లియర్గా చెప్తాను కదా, తమ్నేల్ చూసారు కదా, పెట్టుబడి మీది, వ్యాపారం మాది, ఆ లాభం అనేది ఇద్దరిది. అంటే మీరు 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టారు, మీ పెట్టుబడితో మేము బిజినెస్ చేస్తున్నాము. అంటే మాకున్న మోడల్స్ ఏందనేది మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను కంప్లీట్గా. అందులో వచ్చిన ప్రాఫిట్ ఏదైతే ఉందో దాంట్లో మీకు నెల నెల 2,300 రూపాయలు అంటే 23% ఇంట్రెస్ట్ అవుతుంది. ఎందుకు 23% ఇస్తున్నామంటే ఇదే ప్రోడక్ట్ నేను ఆన్లైన్లో అమ్మినా కానీ, లేదా బయట ఎక్కడైనా షాప్ తీసుకొని రెంట్ కట్టుకుంటా ఓవర్హెడ్స్ అన్ని మెయింటైన్ చేసినా కానీ దాంట్లో 30% నుండి 40% వరకు వాళ్ళకి మనము పర్సంటేజ్ ఇవ్వాలి. అంటే మీరు జొమాటోలో పెట్టుకోండి, స్విగ్గీలో పెట్టుకోండి, లేదా డీమార్ట్లో పెట్టండి, ఫ్లిప్కార్ట్లో పెట్టండి. దీంట్లో పెట్టినప్పుడు ఏంటంటే వాళ్ళకి 100 రూపాయలకి 40 రూపాయలు కమిషన్ వాడికి ఇవ్వాలి. వాడికి ఎవరికో ఇచ్చే బదులు ఏదైతే ఎవరైతే స్ట్రగుల్స్లో ఉన్నారో లేదా చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టేసి ఒక సంస్థలో మీరు భాగస్తులు అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ అవకాశము. ఎవరైనా కానివ్వండి, మీరు 10,000 పెట్టుబడి పెడితే మీకు నెల నెల 2,300 రూపాయలు అనేది రిటర్న్స్ వస్తుంది. ఎక్కడ మా దగ్గర మమ్మల్ని కలవాల్సిన అవసరం లేదు, మాతో మీరు వర్క్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇంట్లో ఉండైనా సరే మీరు ఇన్వెస్ట్ చేసుకొని మీకు కావాల్సిన డాక్యుమెంట్ అనేది పోస్ట్లో పంపిస్తాం. మీరు ఏదైతే అమౌంట్ పెట్టారో మీ ఆధార్ కార్డ్ బేస్ మీద మనము మీకు డీటెయిల్స్ అన్ని పంపించేసి అది పోస్ట్లో పంపిస్తాము. ఆల్మోస్ట్ మనకి ఈ ఇండస్ట్రీ కోసము 70 మంది ఆల్రెడీ ఓల్డ్ ఇన్వెస్టర్స్ వచ్చి 70 మంది ఉన్నారు. ఈ 70 మంది కాకుండా ఇప్పుడున్న మన ప్రాజెక్ట్లో మనకు ఆఫీస్ ఉంది, మండీ ఉంది, తర్వాత రెస్టారెంట్ ఉంది, దాంతోపాటు కంపెనీ ఉంది బయట. అంటే దీంట్లో మోడల్స్ ఏంటంటే ఆల్రెడీ మనకి 90% ఎవరైతే 70% మనకి ఇన్వెస్ట్ చేశారో దీంట్లో ముందుగా మీకు చెప్పాలి ఏంటంటే, సార్ మీరు ఇట్లా మీరు కంపెనీ చూసేసి మీరు ఇట్లా డబ్బులు ఇన్వెస్ట్ చేయండి అని అడుక్కుంటున్నారు కదా, ఎవరు నమ్ముతారు సార్, ఎవరు ఎందుకు పెడతారు, మిమ్మల్ని ఏ రకంగా నమ్మాలా, ఎందుకు నమ్మాలా, మీరు ఇట్లా డబ్బులు ఆన్లైన్లో అంటే ఇట్లా వీడియోలు పెట్టి అడుక్కోవడం కరెక్టేనా అని అడిగారు. దానిలో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి మీకు. రీసెంట్గా తెలంగాణ ముఖ్యమంత్రి కానీ, ఏపీ ముఖ్యమంత్రి కానీ, రిమైనింగ్ ముఖ్యమంత్రులు అందరూ ఇంత రాష్ట్రాలతో ట్యాక్స్ వచ్చినా, ఇన్ని డబ్బులు వచ్చినా, ఇంత రెవెన్యూ జనరేట్ అవుతున్నా సరే పెట్టుబడులు పెట్టండి, కంపల్సరీ పెట్టుబడులు పెట్టండి, మా రాష్ట్రానికి డబ్బులు ఇవ్వండి లేకుంటే అని చెప్పేసి దావోస్కి వెళ్ళి అడుక్కుంటున్నారు. ఒక ముఖ్యమంత్రి స్టేజ్లో ఉన్న వాళ్ళే అక్కడ వెళ్ళి వేరే దేశంలో వాళ్ళని మాకు డబ్బులు కావాలా, మా దాంట్లో పెట్టుబడి పెట్టండి, దాంట్లో మీకు వడ్డీ ఇస్తాము, లేదా లాభం ఇస్తాము, లేదంటే మా దగ్గర ఇండస్ట్రీ పెట్టడానికి ఇట్లా ఉంది అట్లా ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి లెవెల్లో ఉన్న వాళ్ళే ఇక్కడ 3-4 కోట్లు ఖర్చు చేసుకొని ఫ్లైట్లు వేసుకొని మిగతా మంత్రులను తీసుకొని వెళ్ళి అడుక్కున్నప్పుడు నేను అనుకున్న 1,00,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి నా దగ్గర ఉన్న ప్రొడక్టివిటీ సేల్ చేసి ఎంతో మందికి రాయలసీమలో ఇండస్ట్రీని డెవలప్ చేయడానికి అని చెప్పేసి నేను అడుక్కోవడంలో నాకు తప్పు లేదు, నాకైతే తప్పు అనిపించలేదు. మీకేమైనా తప్పు అనిపిస్తే మీరు ఫీల్ అయిపోతే వీడియో చూడడం మానేసేయండి. ఎందుకంటే ముందే చెప్తున్నాను, అదేదో చూసేసి మళ్ళీ మొత్తం అంటే మొత్తం స్టోరీ విన్నాక సార్ ఎంత పెడితే ఎంత వస్తుందని మళ్ళీ కొత్త క్వశ్చన్ వేస్తారు కాబట్టి ముందే చెప్తున్నాను. ముఖ్యమంత్రి లెవెల్లో అడుక్కున్నప్పుడు నాలాంటి సామాన్యుడు, నాలాంటి ఏమి లేనివాడు, ఒక విజన్ ఉన్నవాడు అడుక్కోవడంలో తప్పు లేదు. పెట్టుబడి పెట్టేదాన్ని బట్టేసి మీకు ప్లానింగ్ ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ని మేమేం చేస్తున్నామంటే ఆల్రెడీ ఇప్పుడు మేము ఇక్కడ కంపెనీ పెట్టాము, ఆఫీస్ పెట్టుకున్నాము, మండి ఉంది, దాంతోపాటు ప్రొడక్టివిటీ రెడీ చేసి మొత్తం ప్రొద్దుటూరులోనే టోటల్ విలేజ్లో టెంట్ మోడల్ ఆల్రెడీ ఈ వీడియోలో లాస్ట్ వరకు చూస్తే మీకు ఆ టెంట్ మోడల్స్ అనేది వీడియో చూపిస్తాను నేను. టెంట్ మోడల్లోనే మేము 20 టెంట్లు ప్లాన్ చేసాం. అంటే 20 టెంట్లు వేస్తే అక్కడ 40 మంది, అంటే మినిమం 20 మంది నుండి 40 మంది కూర్చొని మా ప్రొడక్ట్లు అమ్ముతున్నారు. దాంట్లో అమ్మేది ఏంటి? చికెన్ పచ్చడి, fruit salad, mixed fruit salads, దాంతోపాటు జొన్న రొట్టెలు, దాంతోపాటు ఉగ్గాని చికెన్ పకోడీ బజ్జీ, దాంతోపాటు నాటుకోడి గుడ్లు, ఇట్లా 10 రకాల 6 నుండి 10 రకాల ఐటమ్స్ అక్కడ సేల్ చేస్తున్నారు. దాంట్లో రెవెన్యూ జనరేట్ అవుతుంది మాకు. ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నామంటే ఫస్ట్ ప్రొద్దుటూరులో స్టార్ట్ చేసాము ఈ ప్రాజెక్ట్ రిపోర్టు. ఎందుకంటే మాకు ఒక గోల్ ఉండేది, నా కంపెనీ అనేది సీఎంతోనే, చంద్రబాబు నాయుడు గారితోనే ఓపెన్ చేపియాలి, ఇది ఎన్నో లక్షల మందికి ఎంప్లాయ్మెంట్, ఉపాధి కల్పించే ప్రాజెక్ట్ అని చెప్పేసి ఆల్మోస్ట్ లాస్ట్ వరకు మేము ప్రయత్నం చేశాము. ఏది జనవరి 10 వరకు మేము ప్రయత్నం చేశాము. కలెక్టర్ చుట్టూ తిరిగాము, 4 రోజులు కలెక్టర్ చుట్టూ తిరగడం జరిగిపోయింది మాకు. జాయింట్ కలెక్టర్ వస్తా అన్నారు, లేదు సీఎం దగ్గర దాకా ఈ ప్రజెంటేషన్ తీసుకెళ్దాం అనే లోపల 10వ తారీఖు మధ్యాహ్నంలోనే, మేబీ 9 తారీఖు మధ్యాహ్నం అనుకుంటాను, తిరుపతిలో 6 మందో 7 మందో చనిపోయి ఆ ఘటన అయిపోయినాక అందరు అక్కడికి వెళ్ళిపోయారు. మా దగ్గర మేము అనుకున్న షెడ్యూల్లో నేను ఇన్ఫార్మ్ చేసిన అన్ని మొత్తం కొలాప్స్ అయిపోవడం వల్ల మళ్ళీ డిసప్పాయింట్లోకి వెళ్ళాం మేము. డిసప్పాయింట్లోకి వెళ్ళినా సరే ఆల్మోస్ట్ ఒక ఈ 1 మంత్ మొత్తం అసలు నేను ఎవరితో మాట్లాడలేదు, ఇన్వెస్టర్లకి ఎక్కడ రెస్పాన్స్ ఇవ్వలేదు, తర్వాత ఎవరు కాల్ చేసినా ఎవరికి పికల్స్ పంపించలేదు, పచ్చళ్ళ ఆర్డర్లు ఉన్నాయి పచ్చళ్ళ ఆర్డర్లు పంపించలేదు, దాంతోపాటు ఇన్వెస్టర్లకు రిటర్న్స్ ఇవ్వలేదు, అట్లా చాలా ఉన్నాయి అనమాట. అంటే మైండ్ మొత్తం డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. అరే నేను ఏమనుకొని వెళ్తున్నాను, ఎందుకు ఇట్లా అయింది, ఏమైందని చెప్పి చాలా బాధపడ్డాను. దాని తర్వాత ఒకటే అనుకున్నాను, వాళ్ళు రాలేదు మనం వెళ్దాము, మన ప్రయత్నం ఎక్కడ ఆపొద్దు, ఆపిన రోజు మనం చనిపోయినట్టు. ఎప్పుడైతే మన ప్రయత్నాలు ఆపేస్తామో అప్పుడు మనం చనిపోయినట్టు లెక్క అనమాట. కాబట్టి మన ప్రయత్నాలు ఆపకుండా మనం కలెక్టర్ దగ్గరికి వెళ్తున్నాం. సార్ మేము మా ఐడియాతో ఇక్కడ ఓపెనింగ్ పెట్టుకున్నాము, మీరు లాస్ట్ టైం వచ్చాము మాట్లాడాము, ప్రొద్దుటూరులో ఒక 20 టెంట్లు వేసాము, ఇప్పుడు 20 టెంట్లు కాకుండా కడప నియోజకవర్గంలో చుట్టుపక్కల ఉన్న పల్లెల్లో మొత్తం అన్నిటికీ మీరు సపోర్ట్ చేస్తే, అది ఫైనాన్షియల్గా కానీ లేదంటే మేబీ మార్కెటింగ్ పరంగా కానీ మీరు మాకు సపోర్ట్ చేయగలిగితే, మీడియాని పిలిచి మొత్తం ఇన్ఫామ్ చేసి ఈ మోడల్ని మీరు ప్రెస్ ద్వారా కానీ ఛానల్ ద్వారా కానీ మీరు పబ్లిసిటీ చేయగలిగితే రిమైనింగ్ లొకేషన్లో మేము ఒక 1000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తాము. దీన్ని మళ్ళీ అందరు కలెక్టర్లతో సీఎం మధ్యలో ఉన్నప్పుడు డిస్కషన్ చేస్తే ఏపీలో ఉన్న అన్ని జిల్లాల్లో ఈ ప్రోడక్ట్ని మొత్తం మనం ఎస్టాబ్లిష్ చేసి మినిమం మనం ఎంత లేదన్నా సరే 10,000 మంది నుండి 1 లక్ష మందికి ఏపీలో మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు. అంటే ప్రతి ఊర్లో ఒక టెంట్ వేసుకున్నా, ఒక మోడల్ ఎస్టాబ్లిష్ చేయగలిగినా సరే మనం మినిమం 10,000 మందికి ఇవ్వచ్చు. లేదు ఎక్కువ చేసుకునేటట్టుంటే 1,00,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు. అక్కడ నేను అనుకున్న గోల్కి ఏం చేయాలన్న ఆలోచనతోనే మేము త్రూ ఫస్ట్ మేము ఎస్టాబ్లిష్ చేసాము. దీన్ని కలెక్టరేట్కి తీసుకెళ్తున్నాము, కలెక్టర్ దగ్గర నుండి సీఎంకి ఇన్ఫార్మ్ చేస్తున్నాము, సీఎం దగ్గర నుండి అన్ని జిల్లాల కలెక్టర్లకు ఇన్ఫార్మ్ చేస్తున్నాము, అన్ని జిల్లాల కలెక్టర్ దగ్గర నుండి మళ్ళీ సబ్ కమిషనర్ దగ్గరికి వెళ్తున్నాము, సబ్ కమిషనర్ దగ్గర నుండి ప్రతి ఊర్లో ఎన్ని నియోజకవర్గాల్లో ఎన్ని టెంట్లు వేయాలా, ఇట్లా ఎన్ని చోట్ల మనం ఈ ప్రొడక్టివిటీ అమ్మొచ్చు. ఎందుకంటే మనకు సూపర్ మార్కెట్లు కట్టేంత డబ్బు మన దగ్గర లేదు, ప్రతి దగ్గర ఎస్టాబ్లిష్ చేసేంత డబ్బు మన దగ్గర లేదు, తర్వాత వీళ్ళందరినీ మెయింటైన్ చేసేంత కెపాసిటీ నాకు లేదు ముందు. కాబట్టి చాలామంది హెల్ప్ తీసుకొని ఇన్వెస్టర్లు వచ్చిన వాళ్ళకి ముందే చెప్పాము మనము, మీరు పెట్టిన అమౌంట్కి మీ లొకాలిటీలో మేము ఆల్రెడీ అవుట్లెట్ పెట్టిస్తాము, అక్కడ నుండి రెవెన్యూ వస్తుంది, మీరు అక్కడ చూసుకోండి అని చెప్పాను. సరే, సగం మంది నమ్మారు, సగం మంది నమ్మలేదు, వాళ్ళందరిది సెకండరీ. కానీ బట్ ప్రతి ఒక్కరు నాకు హెల్ప్ చేశారు. ఈ రోజు నేను 90% అనేది ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాను ఆల్రెడీ. ఈ వీడియోని మీరు కంటిన్యూ చేస్తే ఇందులో అన్ని నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను, కానీ అక్కడ ఆ వీడియోస్ మొత్తం క్లియర్గా చూపిస్తాను. మన ప్రాజెక్ట్ ఎంతవరకు అయింది ఏందనేది మొత్తం వీడియో క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ ఏముంది, ఆఫీస్ దగ్గర ఏముంది మనకి, తర్వాత అక్కడ ఏముంది, ఆ సైట్లో ఏముంది, తర్వాత బయట టెంట్ మోడల్ ఎట్లా నడుస్తున్నాయి. ఇదే మోడల్ని మనం ఏం చేస్తున్నామంటే ఏపీలో ఎన్ని మేజర్ సెక్టార్స్ ఉన్నాయో ఆల్మోస్ట్ 9 బ్రాంచ్లు అనుకున్నాము, అవి కాకుండా ఎన్ని మేజర్ సెక్టార్స్ ఉన్నాయో అన్ని మేజర్ సెక్టార్స్లో త్రూ సీఎం ద్వారా, ఎందుకంటే రేపొద్దున ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేసి ఒక సీఎం లెవెల్కి వెళ్ళి మనం ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళగలిగితే 1,00,000 మందికి ఎంప్లాయ్మెంటు. వాళ్ళు అనుకున్న ఇప్పుడు దావోస్కి సీఎం గారు ఎందుకు వెళ్ళారంటే చంద్రబాబు నాయుడు గారు 1,00,000 కోట్ల ఫండింగ్ తేయడానికి వెళ్ళారు. అక్కడ నుండి 1,00,000 కోట్ల రూపాయలు ఫండింగ్ వస్తే గవర్నమెంట్ జాబులు వస్తాయి, ఇండస్ట్రీ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ వస్తుంది అని ఆలోచన ఉంది. కానీ క్లియర్గా ఆలోచిస్తే ఈవెన్ లాస్ట్ టైం మనకు జరిగిన కోడి పందాలు తీసుకోండి, కొన్ని వేల కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ అయినాయి. మళ్ళీ మన దగ్గర డబ్బులు లేవని మనం బాధపడుతున్నాం, కానీ కోడి పందాలు ఆడడానికి ఒక్కొక్కరు కవర్లో కోటి రూపాయలు పట్టుకొని వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఆ ఉన్న సంపదని తీయడానికి మనకు మార్గం కనపడట్లేదు. ఈ రోజు రేపు మీరు ఏదున్నా ఏది లేకపోయినా పొద్దున్న లేచినప్పటి నుండి నైట్ పడుకునేంత వరకు ఏదో ఒక తినే వస్తువు అయితే ఖచ్చితంగా కావాలి. ఓన్లీ తినడానికి అయితే ఖచ్చితంగా మీట్ కావాలా, ఫ్రూట్స్ కావాలా, రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. ఇట్లాంటి వాటిని చిన్న వాటిని కనపడడానికి మీకు చిన్నగానే ఉంటుంది, కానీ దీని వెనకాల కొన్ని వేల కోట్ల మార్కెట్ ఉంది. మేము అనుకున్న మార్కెట్ 50,000 కోట్ల రూపాయల మార్కెట్ ఉంది మేము చేస్తున్న ప్రాజెక్ట్లో. అంటే అన్ని చోట్ల టెంట్లు వేసి మీరు అనుకున్న 1,00,000 కోట్ల సంపదని మేము తీసుకొని వస్తాం ఇక్కడ. ఈ మోడల్ని మీరు ఎగ్జిక్యూట్ చేయండి. ఫెయిల్ అవుతుందా, సక్సెస్ అవుతుందా, లేకుంటే హడల్స్ వస్తాయా, దాంట్లో ప్రాబ్లమ్స్ ఏమొస్తాయని తర్వాత టీమ్గా కూర్చొని డిస్కస్ చేస్తాం. అది సీఎం కావచ్చు, పీఎం కావచ్చు, ఎంటైర్ కలెక్టర్ టీమ్ కావచ్చు, ఎవరికైనా సరే నేను కూర్చొని చెప్తాను దాంట్లో ప్రాబ్లమ్స్ ఎక్కడ వస్తాయి, సార్ట్అవుట్ చేయడానికి ఏమేమి ఉందనేది మొత్తం నేను ప్రజెంటేషన్ ఇస్తాను. ఆల్రెడీ నేను లైవ్లో నేను చేస్తున్నాను, మీకు కావాలంటే చూపిస్తాను. ఇన్ ఫ్యూచర్లో దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి గవర్నమెంట్ నుండి సపోర్ట్ ఇస్తే మనం ఏ రకంగా చేసి ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ కమ్ రెవెన్యూ జనరేట్ చేయగలుగుతున్నాం అనేది మనం ఇన్ఫార్మ్ చేస్తాము. అంటే మన ప్రాజెక్ట్ సీఎం దాకా తీసుకెళ్ళడానికి మనకున్న అవకాశం కలెక్టర్ దగ్గర నుండి కమిషనర్. ఆల్రెడీ కలెక్టర్ మేము డైరెక్ట్ కలిసాము, మా ప్రాజెక్ట్ ఆల్రెడీ రన్ అవుతుంది. దీనికి 90% కంప్లీట్ అయిన ప్రాజెక్ట్ని, ఎందుకంటే ఆల్రెడీ మనం ప్లాంట్ పెట్టాము. దీంట్లో ఒక చోట ఒక దగ్గర ఏమో ఫార్మింగ్, అంటే మనకి ఏదైతే మీట్ కావాలో నాటుకోళ్ళు కానీ మేకలు కానీ మిగతా ఎంత స్లాటరింగ్ కోసం కానీ 90% కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ డోర్లు పెట్టి దాంట్లో బర్డ్స్ వదలాలి. మధ్యలో ఆల్రెడీ మీట్ సెక్టర్ రెడీ అయింది. ఓన్లీ టేబుల్ వేసేసి బయట నుండి వస్తువు తెచ్చి కటింగ్ చేసి అమ్మేయడం మొదలు పెట్టాలా. పచ్చడి కోసం మిషనరీ గిషనరీ మొత్తం సెటప్ అయిపోయింది. ఈ సెటప్ని మొత్తం అంటే అక్కడ మ్యాన్ పవర్ కూర్చొని వర్క్ చేయడానికి కొన్ని టేబుల్లు, కొన్ని సామాన్లు, కొన్ని మిషనరీ తెచ్చుకోవడానికి డబ్బులు కావాలా. దాంతోపాటు బయట టెంట్లు కొనేసి ఆ టెంట్ల మోడల్ అంటే మాకు ఇప్పుడు వస్తున్న రెవెన్యూ మాకు రొటేషన్ అవుతుంది. కావాలైతే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వీళ్ళు ఎవరైనా కానీ 10,000 నుండి మీరు ఎంతైనా పెట్టుకోండి. అంటే దానికి ఒక లిమిట్ పెట్టుకున్నాము, మేము ఒక అమౌంట్ అనుకున్నాము. అమౌంట్ పెట్టుకున్న అమౌంట్ అయినాక మాత్రం మనం తీసుకోము కన్ఫామ్గా. ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్లో మాత్రం మనము 10,000 రూపాయల నుండి ప్లాన్ చేసుకుంటున్నాము. 10,000 రూపాయలకి 2,300 రూపాయలు రిటర్న్స్ వస్తుంది మీకు. ఆ రిటర్న్స్ వచ్చేంత వరకు ఓపిక పడితే అంటే ఇన్ ఫ్యూచర్లో ఇది కంటిన్యూ అవుతుంది. మీకు 3 years agreement ఉంటుంది, కన్ఫామ్గా మీకు 3 years agreement ఉంటుంది. ఈ 3 years agreement తర్వాత దాన్ని క్లోజ్ చేసేస్తాం. అంతలో పాటు ఆల్రెడీ మేము చార్టెడ్ అకౌంట్తో మాట్లాడి ఈ ప్రాజెక్ట్ కోసము సీఎం దాకా వెళ్ళేటట్టుంటే ఎవరికి చెప్పినా అర్థం కావట్లేదు. సార్ మీకు లోన్ వస్తుందండి, అది వస్తుంది ఇది వస్తుంది అని చెప్పినా సార్ ఎవరికి అర్థం కావట్లేదు. దీనికోసం మేము సొంతంగా ఆల్రెడీ PMAG collector ద్వారా నుండి ముఖ్యమంత్రి దగ్గర నుండి PMAG ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్లో మేము డైరెక్ట్గా గవర్నమెంట్ని 100 కోట్ల నుండి 1000 కోట్ల ఫండింగ్ అడుగుతున్నాము. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ఇంతదంటే ఇన్ ఫ్యూచర్లో ప్రతి ఊర్లో మనమే ఎంప్లాయీస్ని తీసుకొని మనమే టెంట్ వేయించి ఇంత రెవెన్యూ జనరేట్ చేస్తాం కాబట్టి ఆ PMAG స్కీమ్లో మనమే ఇన్వాల్వ్ అవుతున్నాము. డైరెక్ట్ PMతోనే మాట్లాడేంత కేపబిలిటీ మనకు ఉంది, మన ప్రాజెక్ట్ ఉంది. ఫస్ట్ దీన్ని ఎస్టాబ్లిష్ అక్కడ దాకా తీసుకెళ్తాము. చార్టెడ్ అకౌంట్తో మాట్లాడి దానికి సంబంధించిన పెద్ద ప్రాజెక్ట్ రిపోర్టు ఆల్మోస్ట్ ఒక 1000 కోట్ల ఫండింగ్ కావాలన్నప్పుడు 1000 కోట్లు గవర్నమెంట్ అంటే మళ్ళీ దీంట్లో 400 కోట్లు సబ్సిడీ ఉంది నాకు. నా వరకు నా ప్రాజెక్ట్కి 400 కోట్ల సబ్సిడీ ఉంది. సబ్సిడీ మోను 600 కోట్లు నేను కట్టాలి. అంటే ఎంత పెద్ద విజన్, ఎంత పెద్ద గోలో ఆలోచించండి. నంబరింగ్ అనుకోవడానికి ఈజీగానే ఉంది, లేదా మాట్లాడుతున్నాం తప్ప అంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేయాలంటే చాలా టైం పడుతుంది మనకి. PM దిగే లోపల లేదా సీఎం దిగే లోపల నా ప్రాజెక్ట్ని నేను ఫుల్ఫిల్ చేసుకొని 1,00,000 మందికి ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ ఇస్తాను. PM దాకా వెళ్తాను. ఆ ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్లో ఉన్న ఏదైతే ఫండ్స్ ఉన్నాయో అవి నాకు వచ్చేంత వరకు నేను ప్లాన్ చేసుకుంటాను. బయట ఇన్వెస్టర్లు అంటారా చిన్న చిన్న వాళ్ళని తీసుకుంటాం తప్ప 100 కోట్లు డైరెక్ట్ ఎక్కువ పెద్ద మొత్తంలో పెట్టేవాళ్ళు ఎవరిని పెట్టుకోము. అంటే కోటి రూపాయలు 2 కోట్లు పెట్టేవాళ్ళు మనకు వద్దండి. సింపుల్గా నా దగ్గర 10,000 పెట్టేసి మనకు ప్రాబ్లం అనిపినప్పుడు 10,000 రిటర్న్ ఇచ్చేటట్టు ఉన్న వాళ్ళే మనకు చాలు తప్ప కోటి రూపాయలు 2 కోట్లు పెట్టిన వాళ్ళు మనలాగా మాట్లాడుకోరు, మనలాగా ఉండేంత టైం వాడికి ఉండదు, మనతో డిస్కస్ కూడా చేయడు. కాబట్టి నేను ఎన్ని చదివాను కాబట్టి మాకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళే చాలు. అంటే వీళ్ళు కూడా కష్టపడిన డబ్బు కాబట్టి వీళ్ళని ఎప్పుడైనా సరే మనం మోసం చేయొద్దు, వీళ్ళకి అన్యాయం చేయొద్దు. వీళ్ళు కష్టపడిన సొమ్ము మనకి ఇచ్చారు. కోటి రూపాయలు 2 కోట్లు సంపాదించినోడు ఎప్పుడు కూడా కష్టపడి సంపాదించిండాడు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కానీ ఒక కోటి రూపాయలు 2 కోట్లు ఇన్వెస్ట్ చేసేవాడు ఎప్పుడు కూడా కష్టపడి సంపాదించినోడు కాదు. అంటే తీసుకెళ్ళి కూడా వడ్డీకి ఇస్తాడు, ఆ వచ్చిన వడ్డీని మళ్ళీ వడ్డీకి ఇస్తాడు, మళ్ళీ వడ్డీకి ఇస్తాడు. అంటే ఇదంతా పాపపు సొమ్ము అనమాట. వాళ్ళంతా ఎవరో జనాల్ని హరాస్ చేసి సంపాదించిన డబ్బుల్ని మళ్ళీ మన దగ్గర పెట్టుబడి పెడుతున్నారు. దీనికి ప్రాఫిట్ అనేది రాదు.
దీనికి ఎప్పుడైనా సరే నేను కష్టపడ్డా, మీరు కష్టపడ్డా, ఎవరు కష్టపడ్డా ప్రాఫిట్ అనేది రాదు. కాబట్టి మీరు ఎవరైతే కష్టపడుతున్నారో మనకు చిన్న అమౌంట్ అయినా పర్లేదు, మీరు కావాలంటే కాల్ మాట్లాడండి, లేకుంటే డైరెక్ట్ ఆఫీస్కి రండి, లేకపోతే సైట్కి రండి. ఆల్రెడీ ఇప్పుడు లోకల్లో ప్రొద్దుటూరులో మనం 10,000 పాంప్లెట్లు పంచుతున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళని మ్యాక్సిమం తీసుకుంటున్నాము, చాలామంది ఉన్నారు కాబట్టి 10,000 పెట్టుబడి నుండి ఆల్మోస్ట్ మీకు ఒక బడ్జెట్ ఉంది, ఆ బడ్జెట్ వరకు. ఇంకేదైనా డౌట్ ఉంటే నా నంబర్ 6303473893. ఈ వీడియో కంటిన్యూ చూడండి. ఈ కంటిన్యూలో మనకు మండి అంటే ఇక్కడ ఉన్న సెటప్కి ఏముంది, ఆల్రెడీ 100% రెడీ అయిపోయింది, అక్కడ వచ్చి 90% రెడీ అయిపోయింది. ఇప్పుడు వేసిన టెంట్ మోడల్ ఆల్రెడీ వర్కింగ్లో ఉంది. దీనికి ఏంటంటే వర్కింగ్ క్యాపిటల్ కావాలా మనకి, ఆల్మోస్ట్ మనకి 30 ల్యాక్స్ నుండి 3 క్రోర్స్ వరకు అనుకుంటున్నాం మనం మిషనరీతో పాటు. అట్లా అయ్యేటట్టుంటే దీన్ని మనం ఇన్ఫామ్ చేస్తాము, 30 ల్యాక్సా లేదా 3 క్రోర్సా ఏందనేది ఇన్ఫామ్ చేస్తాము. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు నాకు కాల్ చేయండి, 6303473893. వీడియో అయితే కంటిన్యూ చూడండి. ఇది మన ఆఫీస్ లోపల క్యాబిన్ అండి. ఎందుకంటే వీడియో అంతా మొత్తం పెట్టడానికి టైం లేదు, కానీ ఇక్కడ వచ్చేసి మన టీం ఇక్కడ ఉంటారనమాట, స్టే చేస్తున్నారు. ఇది ఒక్కొక్కరికి ఒక క్యాబిన్ ఉంది కంప్లీట్గా. ఇది వచ్చేసి నా క్యాబిన్. అంటే జనాలకి లోకల్లో వచ్చిన వాళ్ళు ఏంటంటే టైంపాస్గా ఇంకేముంది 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 డీటెయిల్స్ అడుగుతున్నారు కాబట్టి ఇది ఆల్రెడీ పాత వాళ్ళకి తెలిసిందే, కొత్త వాళ్ళ కోసం మనం ఈ వీడియో పెడుతున్నాము. ఇది వచ్చేసి మన ఆఫీస్ అనమాట. ఇది వచ్చి మన అవుట్లెట్. ఇట్లాంటి అవుట్లెట్లు రెండు ఉన్నాయి మనకి కంప్లీట్గా. ఇదిగోండి, ఇది వచ్చేసి మన మండి. ఆల్రెడీ 100% అంటే ఒక వారం 10 రోజుల ముందు మనం ఆల్రెడీ కంటిన్యూ రన్నింగ్లో పెట్టాం. స్టార్టింగ్లోనే దసరా టైంలో మొత్తం రన్నింగ్లో పెట్టేసాం. దీన్ని రన్నింగ్లో పెట్టి ఇప్పుడు దీన్ని స్టాప్ చేసాము. ఈ స్టాప్ చేసిన దాన్ని మనము కంప్లీట్గా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం, అంతే, ఏం లేదు. దీంట్లో కొత్తగా మనం ఏదైనా చేసేసి పెట్టాల్సిన అవసరం లేదు, కానీ ఆల్రెడీ ఇది రన్నింగ్లో ఉన్న ప్రాజెక్టే. ఇదిగోండి, ఆల్రెడీ మెటీరియల్ మొత్తం ఉన్నాయి మనకి కంప్లీట్గా. ఓన్లీ జస్ట్ ఇది రన్ చేసుకోవాలా. అంటే ఆల్రెడీ మనకి ఫస్ట్ నుండి టీం వస్తుంది కాబట్టి ఇది మన కిచెన్, కంప్లీట్గా ఇది కిచెన్ అనమాట. ఇక్కడ నుండి తీసుకుంటాం మనం. ప్రొడక్టివిటీ రెడీ అయినాక ఇక్కడ నుండి తీసుకునే ప్లానింగ్ ఉండే ఒక 1 వీక్ రన్ చేసాము. ఆల్రెడీ ఆర్డర్స్ ఉన్నాయి కంటిన్యూగా. దీన్ని కూడా రన్ చేయాలా. రేపు 30 తారీఖున మనకి ఫస్ట్ నుండి ఆల్మోస్ట్ మ్యాన్ పవర్ మొత్తం వస్తుంది. మ్యాన్ పవర్ మొత్తం వస్తున్నారు. ఈ మ్యాన్ పవర్ వచ్చినాక దీన్ని కంప్లీట్గా రన్ చేస్తాం. ఎందుకంటే ఆల్మోస్ట్ దీనికి 10 లక్షలు ఇన్వెస్ట్ చేసాం మనం. 10 లక్షలు ఇన్వెస్ట్ చేసేసి దగ్గర దగ్గర 70,000 రూపాయలు మంత్లీ రెంట్ కడుతున్నాము. ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ కోసం మనం దగ్గర దగ్గర 20,000 రూపాయల వరకు మనం స్పెండ్ చేస్తున్నాం. కాబట్టి దీన్ని ఆపే ఆలోచన అయితే లేదు కంప్లీట్గా. మేబీ ఫస్ట్కి it's will be start. ఇది వచ్చేసి మన ఆఫీసు, ఇది మొత్తం ఆఫీస్ అనమాట. Bhagat Singh colony street number 5 ఆపోజిట్లో ఉంటుంది ఇది. ఇది వచ్చేసి ఇక్కడ ఎంప్లాయీ స్టే చేయడానికి. లాస్ట్ టైం ఈ కేజీల్లో మొత్తం మన ప్రొడక్ట్ ఉండేది, మళ్ళీ మొత్తం లాంచ్ చేస్తామండి. ఎవరు టెన్షన్ పడద్దు, ఏదో తీసేసామని అని అనుకుంటున్నారు, కానీ మొత్తం అన్ని దీంట్లో బయట దేశం నుండి ఆఫ్రికన్ ప్యారెట్స్ ఉంటాయి కదా, ఈ ప్యారెట్స్ మొత్తం లాంచ్ చేస్తాను. ఇది మొత్తం ప్యారెట్స్ ఉంటాయి. అంటే ఎక్కడ అవుట్లెట్ పెట్టినా సరే నా ఈ ప్యాషన్ అయితే నేను వదులుకోను కంపల్సరీగా.
చూడండి, ఆల్రెడీ ఆల్మోస్ట్ దీనికి మనం కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేసాము. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేసాము. ఆల్రెడీ 100% రన్నింగ్లో ఉంది. దీన్ని మనమే చేతులారా ఆపేసుకున్నాం. ఏంటంటే ఈ జనాల మాటలు వినడం వల్ల కానీ, లేదంటే ఈ రిటర్న్స్ కానీ, వర్క్ విషయంలో కానీ, అక్కడ సైట్ విషయంలో కానీ, ఇది మంచి ఈ సెంటరు ప్లస్ ఆన్లైన్ సర్వీస్ బాగా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మన కిచెను రన్నింగ్లో పెట్టి మరి ఆపేసాం మనము. ఇప్పటిదాకా మండి లోపలికి ఇది దారి, మొత్తం అన్ని సెటప్స్ ఉన్నాయి, అన్నీ మనకు రెడీగా ఉన్నాయి ఆల్రెడీ. ఇప్పుడేమో ఇది ఫ్రూట్ సలాడ్స్ లాస్ట్ టైం అనుకున్నాం కదా మనము. ఇది టీ స్టాలు, ఇది వచ్చేసి మనకు రూము. ఏది ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాం కదా, ఫ్రూట్ సలాడ్ కూడా మనం వదలం. అంటే అన్ని హాస్పిటల్స్కి, కాలేజెస్కి, స్కూల్ దగ్గర ప్రతి లొకాలిటీలో ఈ ఫ్రూట్ సలాడ్ సేల్ చేస్తాము. అంటే సఫిషియంట్ మ్యాన్ పవర్ ఉంది మనకి. జస్ట్ ఏంటంటే మినిమం ఒక 10% ఇన్వెస్ట్మెంట్ కోసం మనం పని అయిపోయింది తప్ప మిగతాది ఏం లేదు. ఇట్లా మీకు అన్ని ఆఫ్రికన్ ప్యారెట్స్ ఉన్నాయి కదా, ఈ ప్యారెట్స్ అన్ని ప్యారెట్స్ దించేస్తాము. ఇది మన బ్యాక్ సైడ్ స్ట్రక్చర్, ఇది ఆఫీస్ స్ట్రక్చరు. ఇప్పుడు మనం సైట్కి వెళ్దామండి. ఒకసారి ఈ వీడియో కంటిన్యూ అయితే చూడండి. Thank you. వచ్చేసి మనకు పార్ట్ 2 మండీది అది అయిపోయింది కదా ఆఫీస్ అంతా. ఇది వచ్చేసి మన కంపెనీ దగ్గర అవుట్లెట్ అనమాట, బయట అవుట్లెట్. ఇక్కడ కూడా మనకు సేలింగ్ అవుతుంది. ఇట్లాంటి అవుట్లెట్లే మనం ప్రతి చోట పెట్టాలనుకున్నాము. ఇది వచ్చేసి మన కంపెనీ మొత్తం పర్మిషన్స్ అనమాట. ఇది మొత్తం లాస్ట్ టైం మనం ఏంది ముఖ్యమంత్రిని పిలిచి ఓపెనింగ్ చేయాలనుకున్నాము. బట్ ఆ తిరుపతి ఘటన జరగడం వల్ల మొత్తం మేము అనుకున్న ప్లానింగ్ అంతా రివర్స్ అయిపోయింది. అయినా సరే మనం ఎక్కడ కూడా మన ధైర్యాన్ని కోల్పోలేదు కంప్లీట్గా. ఇదిగోండి ఆ బ్యానర్ ఇంకా అట్లనే ఉంది. ఎందుకంటే ఏదో రోజు ముఖ్యమంత్రిని ఇక్కడికి తీసుకొని రావాలి. ఫస్ట్ కలెక్టర్ని తీసుకొని రావాలి, తర్వాత ముఖ్యమంత్రిని తీసుకొని రావాలి. ఇది మన ప్లాంట్ మొత్తం ఏదైతే మన కంపెనీ ఉందో ఇది కంపెనీ మొత్తము. దీంట్లో ఎన్ని పార్ట్స్ ఉన్నాయని చెప్తున్నాను. ఇందులో వచ్చేసి ఇదిగోండి ఈ సెటప్ ఉంది కదా, ఈ అన్ని ఆల్రెడీ కేజీలు కొట్టాము. చెప్పా కదా 90% వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకో 10% ఫండింగ్ లేక మనకు వర్క్ అయిపోయింది అనమాట. ఎందుకంటే వస్తాన్న వాళ్ళు రాలేదు, ఇచ్చిన వాళ్ళు ఆల్రెడీ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇదంతా ఇంకో 10% మనకు ఫండింగ్ అవుతే సరిపోతుంది. ఈ కేజీలు మొత్తం అంటే 20 కేజీలు ఉన్నాయి. దీంట్లో 20 రకాల వస్తువుల్ని అంటే ఎనిమల్స్ని మనం ఫార్మింగ్ చేస్తామన్నమాట. ఇది వచ్చేసి మన లోగో కంప్లీట్గా, అంటే ఎంప్లాయీస్ మొత్తం ఇక్కడ అసెంబుల్ అవుతారనమాట. చూడ ఇది వచ్చేసి మనకు మీట్ సెక్టారు. అంటే ఈ లోకల్లో మొత్తం ఆన్లైన్లో మనము ఈ మీట్ అనేది స్లాటరింగ్ చేసేసి కంప్లీట్ పంపిస్తాము. ఇది 95% కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ ప్రొడక్ట్ తేవాలా, సేల్ చేయాలా. దీనిపైన ఓన్లీ స్టోన్స్ వస్తాయి. ఆ స్టోన్స్ వేసేసి ప్రొడక్ట్ జస్ట్ సింపుల్గా మీకు ప్రొడక్ట్ తీసుకొని రావాలా, సేల్ చేయాలా. ఇది ఒక 5% ఇన్వెస్ట్మెంట్ కోసమని అయిపోయింది అనమాట. ఇక్కడ ఏంటంటే ఈ అకౌంటబిలిటీ, ప్రతిదీ ఎన్ని గుడ్లు వచ్చాయి, ఎన్ని చేస్తున్నాం అనేది మొత్తం డైలీ డేటా రాసుకుంటాం మనము. ఇది వచ్చేసి మన ఫార్మింగ్, కంప్లీట్ ఫార్మింగ్. అంటే ఇట్లా ఎన్ని రకాల జంతువులు ఏవైతే ఈ ఎనిమల్స్ ఉన్నాయో ఫార్మింగ్ చేసేటి ఇవన్నిటిని మనము ఆ వెనకాల చూస్తున్న కేజీలు ఉన్నాయి కదా, ఆ కేజీలో వర్క్ చేస్తాం. ఇదిగోండి ఇంక్లూడింగ్ ఈమూస్ కూడా, మన ఈమూస్ను కూడా ఫార్మింగ్ చేయడానికి ప్లానింగ్లో ఉన్నాం మనము. ఇప్పుడు వచ్చే ఎంప్లాయీస్ కూడా సేమ్ ఇదే వర్క్ అనమాట. ఇంకా వెనకాల మనకి షెడ్లు పడాలా, ఆ షెడ్ల కోసం ఫండింగ్ కావాలా కంప్లీట్గా. మొత్తం ఇదంతా సెటప్ అవుతూ ఉంది. ఇప్పుడు ఇది వచ్చేసి అవుట్ సైడ్ సెక్టార్ అనమాట కంప్లీట్గా. ఇది బయట సైడే. ఏది మనము స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ అనుకోండి, తర్వాత ఈ గుడిసెను మాత్రం రెస్టారెంట్ చేస్తున్నాం మనము, జనాలు వచ్చి తినేటట్టు. ఇది వచ్చేసి మనకు క్యాబిన్స్ అన్ని వచ్చేసి మీట్ సెక్టార్ కంప్లీట్గా. అదేమో సెక్యూరిటీ రూము. ఇది లోపలికి ఎంట్రన్స్ కంప్లీట్గా మనకి ఇది ఎంట్రన్స్.
ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం ఇప్పుడు అనుకున్న మన మేజర్ ప్రాజెక్టు. ఈ మేజర్ ప్రాజెక్ట్ ఏంటంటే ఇలా వర్క్ నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు తీసుకున్న ఎంప్లాయీస్ ఎవరైతే 300 మంది ఉన్నారో ఈ ఎంప్లాయీస్ని కూడా మొత్తం ఇదే వర్క్ నడుస్తూ ఉంటుంది. ఇది టోటల్ సెక్షను. రేపు ఫస్ట్ నుండి ఫుల్ ఫ్లెడ్జ్గా చాలా ఐటమ్ తెస్తాం. అంటే ఇది ఒకసారి ఈ చిన్న సర్వ్ చేస్తే మనకు 50 కేజీల గుజ్జు రెడీ అవుతుంది. ఇదేమో అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి గ్రేవీ రెడీ చేస్తున్నాము. ఇక్కడేమో వచ్చే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఏదో సెటప్ అనమాట. ఆల్రెడీ నిన్న ట్రైనింగ్ ఇచ్చాము, ఈరోజు వేరే వాళ్ళకి ట్రైనింగ్ వస్తున్నారు. ఈ ట్రైనింగ్ కోసం అని చెప్పేసి ఇదొక సెటప్. మనము మొత్తం మెటీరియల్ ఇంగ్రీడియంట్స్ అంతా వాళ్ళకి చూపించి ట్రైనింగ్ ఇస్తాము. ఇదేమో మనం ఫిల్ చేసుకోవడానికి ప్లానింగ్ అనమాట. దాని రిలేటెడ్ సామాగ్రి మొత్తం ఇక్కడే ఉంది. ఇదిగోండి, ఇక్కడ ఆల్రెడీ మన ఎంప్లాయీస్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఇక్కడేమో ఇది బాటిల్ సీలింగ్ మిషన్. ఒక పర్సన్ సేమ్ వచ్చిన పర్సన్ ఏంటంటే ఇట్లా బాటిల్ సీలింగ్ చేస్తూ ఉంటాడు. ఇది బాటిల్ సీల్ చేయడానికి. ఇక్కడేమో పర్సన్ ఎవరైతే ఉందో బయట సీల్ చేసినాక కంప్లీట్గా ఆయిల్ అంటకుండా స్టిక్కర్ లేబుల్ వేసేసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఈ ప్యాకింగ్ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక్కడేమో ఒకరు మొత్తం మన గ్రేవీ నింపుతూ ఉంటారు. అది బాటిల్లోనా లేకుంటే ఈ ప్యాకెట్లోనా మొత్తం నింపేస్తూ ఉంటారు కంప్లీట్గా. ఆ పెద్ద డేక్షాలు ఇప్పుడు మనం వెనకాల చూసాం కదా, ఇప్పుడు ఈ డేక్షాలో తయారైన గ్రేవీ మొత్తము ఇక్కడ పెట్టేస్తాం మనకు. దీంట్లో చికెను, నాటుకోడి, చేపలు, రొయ్యలు, మటన్ ఏదైతే అది ఫిల్ చేస్తూ ఉంటాము. ఇక్కడేమో ఇది మిషన్, సీలింగ్ మిషన్ అనమాట. ఈ కంప్లీట్గా ఈ సీలింగ్ మిషన్లో సీల్ అయిపోయి ఇలా కవర్లు వస్తూ ఉంటాయి. ఆ సీలింగ్ అయిపోయి వీళ్ళు లేబుల్ వేసుకుంటూ ఉంటారు. ఇది ఇప్పుడు ఉన్న మనకు మేజర్ ప్రాజెక్టు కంప్లీట్గా. ఇదిగోండి ఇట్లా మొత్తం. అంటే ఇది ఒక సెక్షన్. ఇప్పుడు ఈరోజు వీళ్ళు చికెన్ నింపుతున్నారు. నాటుకోడికి మళ్ళీ రేపు వేరే, చేపలు వేరే, రొయ్యలు వేరే, మటన్ వేరే, పుట్టగొడుగులు, జీడిపప్పు, అలా అట్లా మీరు ఎన్ని రకాలు బాతులు, కుందేళ్ళు, టర్కీలు, గిన్నె కోళ్ళు, ఎన్ని రకాల మీట్స్ ఉన్నాయో ఇదొక సెక్షను. రేపు వచ్చేసి కుకింగ్ సెక్షన్ వేరే ఉంటుంది. దీని పక్కన కూడా మనకు ఆల్రెడీ క్యాబిన్స్ ఉన్నాయి కంప్లీట్గా. దీంట్లో వచ్చేసి మీకు జొన్న రొట్టెలు, రాగి సంగటి, ఇక్కడ కర్రీ ప్రిపరేషన్ ఉంటుంది. అవతల ఇంకొక సెటప్ ఉంది మనకి. అందులో వచ్చేసి కంప్లీట్గా చిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ మీటింగ్ కానీ ఇంకా మేము మన ప్లానింగ్ అనుకోలేదు. ఇప్పుడు బయట చూసాం కదా ఆల్రెడీ. అక్కడ ఈ సెటప్లో ఏంటంటే ఎగ్స్ మొత్తం ఇక్కడ స్టోర్ చేస్తున్నాం. ఇది డ్రై మీట్ ఆల్రెడీ, ఇది చికెన్ డ్రై మీటు, ఇది మటన్ డ్రై మీటు. ఇక్కడ కూర్చొని జనాలు కటింగ్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ రకరకాల గుడ్లు అనమాట, ఎగ్స్. ఇక్కడ ఆల్రెడీ రీసెర్చ్ కోసము, మిషన్ కోసం వెయిటింగ్లో ఉన్నాము. ఇట్లా ఇన్ని రకాల ప్రాజెక్ట్ని మొత్తం మనము ఇక్కడే రన్ చేస్తున్నాము. ఇక్కడ నుండి మనం అనుకున్న ఏపీలో మొత్తం ఎన్ని లొకాలిటీలో మనం సేల్ చేయాలనుకున్నామో అన్ని లొకాలిటీకి మనకు ప్రొడక్టివిటీ పోతుంది. కాబట్టి ఇక్కడ ఆల్రెడీ 300 మందికి మనకు వర్క్ సరిపోతుంది. ఇది మన ప్లాంట్ అనమాట, ప్లానింగ్. మన ప్లాంట్ ప్లానింగ్ అయితే ఇది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది, నేను చెప్పా కదా ఆల్రెడీ 10% ఇన్వెస్ట్మెంట్ కోసం మనం ఆగిపోయాము. ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి మీరు నాకు కాల్ చేయొచ్చు, లేకుంటే ఇక్కడ వచ్చి విజిట్ చేసి చూడొచ్చు. నా నంబర్ వచ్చి 6303473893. Right, thank you. Next update మొత్తం మీకు వీడియో కంటిన్యూషన్లో వస్తుంది. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కాల్ చేయొచ్చు. అక్కడ మనం ఫ్రూట్ సలాడ్ సెక్షన్ దగ్గరికి వెళ్దాం. ఫ్రూట్ సలాడ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాం మనము, అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. Okay, thank you. ఇప్పుడు మన మెయిన్ ప్రాజెక్ట్ అనమాట. కలెక్టర్ దగ్గర నుండి సీఎం దాకా తీసుకెళ్లే ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇదే. అంటే లేడీస్ అని చెప్పి ఫీల్ అయ్యేది ఏం లేదు, వీళ్ళే ఆల్రెడీ ముందుకు వచ్చారు. సార్ మేము ఎక్కడైనా కూర్చొని అమ్మగలము, మనకి ఏంటంటే ఇంట్లో గడవడానికి ఖచ్చితంగా డబ్బులు కావాలన్న ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళకి ఇచ్చే ప్రాఫిట్ని బట్టి మనం ప్రతి లొకేషన్లో ఆల్మోస్ట్ ప్రొద్దుటూరులోనే 20 టెంట్లు వేస్తున్నాం. ఇట్లాంటి మోడల్స్ వీలైనన్ని చోట్లు ఆల్మోస్ట్ 20 అనుకున్నాము. వీలైనన్ని చోట్లలో కమిషనర్తో మనం ఒకసారి డిస్కస్ చేసి గవర్నమెంట్కి అఫీషియల్గా చలానా కట్టి ఇట్లాంటి టెంట్లు ఏదైతే ఉందో ఈ టెంట్ మోడల్స్ అన్ని వేసేసి ఒక్కో లొకేషన్లో ఒకటి అమ్ముతున్నాము. ఈ లొకేషన్లో చూడండి ఒకసారి. ఫస్ట్ ఏంటంటే మనకు పచ్చళ్ళు ఉంటాయి, కంప్లీట్ ఇట్లా ట్రేలో పచ్చళ్ళు ఉంటాయి. దాంతోపాటు ఇట్లా ఎండిపోయిన జొన్న రొట్టెలు, ఇవన్నీ ఎండిపోయిన జొన్న రొట్టెలు అనమాట. పచ్చళ్ళు, జొన్న రొట్టెలు. ఇదేమో డ్రై మటను, ఇది మొత్తం డ్రై మటను. ఇది వచ్చేసి డ్రై చికెను. ఇవి వచ్చేసి బాతుగుడ్లు, నాటుకోడి గుడ్లు, దీంతోపాటు మనకు కంజుగుడ్లు ఉంటాయి. దాంతోపాటు జనాలు తినడానికి డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇది మొత్తం డ్రై ఫ్రూట్స్ ఐటమ్స్. అది అంటే ఈ టెంట్ వేసాం. దీంతోపాటు మనకు పొద్దున్నే ఉగ్గాని బజ్జీ ఉంటుంది, రాగి సంకటి ఉంటుంది. ఇట్లా ప్రతి లొకాలిటీలో ఇన్ని ఐటమ్స్ ఇచ్చేసి ఒక ఇద్దరు లేడీస్ని పెడతాం. దీంట్లో ఒకరేమో చదువురాని వాళ్ళు ఉండొచ్చు, ఒకరు చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు. ఇందులో ఏంటంటే మార్నింగ్ 6 o'clock నుండి 2 గంటల వరకు ఒకరు ఉంటారు, 2 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఒకరు ఉంటారు. ఇక్కడ వచ్చేది వీళ్ళు జనరల్ వస్తారు, అంటే 9 గంటల నుండి, అంటే మధ్యలో వీళ్ళు టిఫిన్కి వెళ్ళడం కానీ టీ వెళ్ళడం కానీ కష్టం అవుతుంది కాబట్టి ఇక్కడ 9 గంటల నుండి వీళ్ళకి 6 గంటల వరకు సపోర్ట్ చేసే వాళ్ళు ఒకరు ఉంటారు. మన వెహికల్ వెళ్ళి మొత్తం వీళ్ళని పికప్ చేసుకునడం కానీ దించడం కానీ కంపెనీ బాధ్యత కాబట్టి ఇప్పుడు వచ్చే ఎంప్లాయీస్ కూడా చూస్తున్నారు కదా, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరికీ ఇలాంటి టెంట్ మోడల్ ఇచ్చేసి మనము ఈ ప్రొడక్టివిటీ మొత్తం ఇచ్చేస్తాం. ఇచ్చేసి ప్రతి పాయింట్లో ప్రస్తుతానికి మనకి ఏంటంటే రైతు బజార్ దగ్గర ప్లస్ ఒక సర్కిల్ ఉందన్నమాట, మేజర్ సర్కిల్. ఈ సర్కిల్లో, బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్ దగ్గర ఎక్కడ వీలైన చోట్ల మనం అమ్ముకుంటే ఈ ఒక్క టెంట్ మీద యావరేజ్ చేసుకున్నా సరే నెలకి 50,000 నుండి 3 లక్షల రూపాయలు వస్తుంది. ఆల్రెడీ నేను వీడియో కూడా చేశాను, వీడియో కూడా పెట్టాను. జనాలకి ఇట్లాంటి ఫ్రాంచైజ్ తీసుకోండి, ఈ మోడల్ రన్ చేసుకోండి, దీంట్లో మీకు ఇన్ని డబ్బులు వస్తాయని చెప్పాను. కానీ అందరూ జస్ట్ రిక్వెస్ట్గా అడుగుతున్నారు అంతేగాని ఇదేంది అదేంది అని అడుగుతున్నారు కానీ ఎవరు ముందుకు రావట్లేదు. ఎవరు వచ్చినా రాకున్నా మేమైతే మొదలు పెట్టాము. ఈ టెంట్ మోడల్లో ఇన్ని రకాల ఐటమ్స్ పెట్టుకొని మీరు మార్నింగ్ 6 o'clock నుండి నైట్ 8 o'clock వరకు వేరే ఎంప్లాయీస్ని పెట్టి చేసుకున్నా కూడా మనకి నెలకి 50,000 నుండి 3 లక్షల వరకు వస్తుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇది 30,000 ఫ్రాంచైజీ, ఇది మొత్తం వచ్చేసి 30,000 ఫ్రాంచైజీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైనా సరే ఫ్రాంచైజీ కోసము మీరు డీటెయిల్ కావాలంటే నాకు కాల్ చేస్తే నేను మొత్తం చెప్తాను. 6303473893 నా నంబర్కి కాల్ చేయండి, నేను చెప్తాను. దీంట్లో మళ్ళీ ఒక్కసారి ఐటమ్ చూడండి. ఇందులో మీకు నాన్ వెజ్ 20 రూపాయలు చికెన్ ప్యాకెట్లు ఉంటాయి కంప్లీట్గా. జొన్న రొట్టెలు, dry meat, chicken meat, mutton, chicken, plus దాంతోపాటు అన్ని రకాల గుడ్లు, plus fruits, mixed fruit salads, plus దీంతో ఉగ్గాని బజ్జీ అని చెప్పి మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం పూట రాగి సంగటి అని ఉంటుంది. దాని తర్వాత పికిల్ బౌల్ అని చెప్పేసి మనము పచ్చడితో అన్నం కలిపేసి అది కూడా 30 రూపీస్ బాక్సులు రెడీ చేస్తున్నాము. ఈ మోడల్ కోసం కావాలన్న వాళ్ళు ఎవరైనా సరే నా నంబర్ కాల్ చేయండి. వీడియో కంటిన్యూ చూడండి. దీనికి వెనకాల ఇంకా అటాచ్మెంట్స్ ఉంటాయి. అవన్నీ చూసినాకనే మీరు ఇన్వెస్ట్ చేయాలా, లేకుంటే మోడల్ ఫ్రాంచైజ్ తీసుకోవాలా, లేకుంటే ట్రైనింగ్ తీసుకోవాలా, లేదు అంటే ఈ దీంట్లో జాబ్ కోసం వర్క్ చేయాలా, లేదా బయట ఇట్లాంటి ప్రాజెక్ట్ని మొత్తం ఎస్టాబ్లిష్ చేయాలనుకున్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి. Right, thank you.
మీ రవీనండి, జక్కా జ్యోతి ఫుడ్స్ నుంచి. మనం టెంట్ మోడల్ పెట్టాం కదండి. ఇటువంటి టెంట్ మోడల్స్ వచ్చేసి మొత్తము 10 పెట్టాలనుకుంటున్నాం కదండి. ఇటు ప్రొద్దుటూరులో 10 పెడుతున్నాము. ఇది వచ్చేసి మన ప్రొద్దుటూరులో రైతు బజార్ దగ్గర పెట్టేశాము.
రైతు బజార్ దగ్గర ఒకటి, శివాలయం సర్కిల్లో ఒకటి, ఇంకోటి గాంధీ పార్క్ దగ్గర ఒకటి పెట్టేశామండి. ఇటువంటివి ఇంకా 7 వచ్చేసి ఈ వీక్లోనే పెట్టేస్తాము. ఇది మన టెంట్ మోడల్ అండి. మార్నింగ్ 5 to evening 8 వరకు ఉంటారండి. డైలీ ఎంత సేల్ జరుగుతుందని చెప్పేసి మన ఎంప్లాయీస్ ఫీడ్బ్యాక్ చెప్తారండి, దాని గురించి వినండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన కాడ మటను, నాటుకోడి, చికెను, రొయ్య, చేప ఇలాంటి ఐటమ్స్ ఉన్నాయండి. డైలీ ఎక్కువ సేల్స్ ఏదంటే నాటుకోడి, చికెను, మటను, చేప. ఈ ఎక్కువ 3000 నుండి 5000 లోపల అవుతుందండి.
డైలీ ఎంత సేల్ అవుతుంది? ఓకే అండి. మన రెండో టెంట్ అండి. ఇది రెండో టెంట్ వచ్చేసి మన గాంధీ పార్క్ దగ్గర బయట ఇట్లా కార్నర్లో ఉందండి. ఈ రోడ్డు అండి గాంధీ పార్క్ దగ్గర మున్సిపల్ ఆఫీస్ అండి. మున్సిపల్ ఆఫీస్కి ఎదురుగా ఇలా కార్నర్లో ఉంది. ఇదండి మన టెంట్ గాంధీ పార్క్ దగ్గర అండి, మున్సిపల్ ఆఫీస్. 6 o'clock వస్తారండి. 6 o'clock నుండి 8 వరకు ఉంటారు. సేల్స్ ఎలా జరుగుతుందని చెప్పేసి మన ఎంప్లాయ్ మాటల్లోనే వినండి.
గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ నేను 6 నుంచి నైట్ 8 వరకు ఉంటాను. డైలీ 2 నుండి 3 లాక్ 3000 వరకు జరుగుతుంది. ఇదండి.
ఎక్కువ ఏ సేల్ అవుతుందండి మీ దగ్గర?
నాటుకోడి, బాయిలరు ఎక్కువ, మటను ఎక్కువ సేలింగ్ ఉంటుంది.
ఓకే అండి, thank you. మనది మూడో టెంట్ అండి, ఇలా ఉంది ఇక్కడ శివాలయం సర్కిల్ దగ్గర ఇలాగా పూలంగడ్లు పండ్లు పెట్టిన దగ్గర మనది ఇక్కడ మూల ఇక్కడ వచ్చేసి ఉందండి. శివాలయం సర్కిల్ దగ్గర మన టెంట్ వచ్చేసి ఇది మూడో టెంట్ అండి. కస్టమర్స్ ఇలా వస్తున్నారండి. ఇలా వచ్చేసి మన ఎంప్లాయీస్ దగ్గర తీసుకుంటున్నారు. మన నాన్ వెజ్ పికిల్స్ బాగా సేల్ అవుతున్నాయండి, ఇక్కడ ఎక్కువ సేల్ అవుతున్నాయి.
ఎంత సేల్ అవుతుంది, ఎలా సేల్ అవుతుంది అని చెప్పేసి మన ఎంప్లాయ్ మాటల్లోనే వినండి. చెప్పేసి ఎంత జరుగుతుందండి సేల్?
సార్, మాకు 5,000 నుంచి 6,000 జరుగుతుంది సార్.
ఏ ఏ బాటిల్ ఏమి ఎక్కువ తీసుకెళ్తున్నారండి మీ దగ్గర?
చికెను, మటను, నాటుకోడి.
Okay okay. Morning ఎన్ని గంటలకు వస్తున్నారు?
మార్నింగు 6కి వస్తున్నాము.
6 నుంచి ఎన్ని గంటల వరకు ఉంటారు ఇక్కడ?
6 నుంచి 8 వరకు ఉంటాము నైట్.
8 వరకు ఉంటారు. నైట్ 8 వరకు ఉంటారు. ఓకే అండి, thank you. Customers అండి, కస్టమర్స్ ఎలా మాట్లాడుతున్నారో ఒకసారి మాట్లాడండి.
ఇది చేప.
మీరు డైలీ వస్తారండి ఇక్కడికి?
నిన్న కనం పోయినాము, మళ్ళీ ఇవాళ కూడా తెచ్చాము. చాలా బాగానే ఉంది. నిన్న చికెన్ కర్రీకి వెళ్ళిపోయినాము. ఈరోజు వచ్చేసి చేపలను తీసుకుని వెళ్ళాలని చూస్తున్నాను.
బాగుందండి టేస్ట్?
బాగానే ఉందన్నా.
Okay okay, thank you.